మీరు కూడా ఈ పోరాటంలో పాల్గొనాలి. నేను ఎక్కడి నుంచో వచ్చానమ్మా, నేను ఎక్కడో చాలా పెద్ద యాత్ర నుంచి ఇక్కడికి వచ్చిన, మీరు కూడా భాగస్వాములు కాండి. ప్రశాంతంగా మన ఇంటి ముందే మనం కూర్చున్నాం, మన కాలనీ ముందే మనం కూర్చున్నాం. పోలీసులకు ఎలాంటి పని లేదు. మీరు హాయిగా కుర్చీలు వేసుకొని కూర్చోండి. ఇక్కడ పరిస్థితి ప్రభుత్వానికి విన్నవించండి. ఇది ఒక్క డ్యూటీ చేయండి మీరు. పోలీసులకు నేను మళ్ళీ చెప్తున్నా అమ్మా, మీ డిఎస్పీ గారికి చెప్పుకోండి, మీ ఎస్పీ గారికి చెప్పండి, ఎలాంటి మాటలు లేవు. ఇక్కడ ఏమైనా ఒకరిద్దరు ఏదైనా మిమ్మల్ని మాట్లాడితే దానికి కూడా నేను క్షమాపణ అడుగుతున్నామా మా వాళ్ళ తరఫున. మిమ్మల్ని బాధ ఆవేశం నుంచి కూడా ఒక మాట పలుకు మీ మీద రానియలేదు. ఒకవేళ వచ్చినా దానికి క్షమాపణ అడుగుతున్నాను. ఇక్కడ ప్రశాంతంగా ఈ శవాన్ని పట్టుకొని కూర్చుంటామమ్మా. నెల రోజులైనా ఈ సమస్య పరిష్కారం కావాలి. ఇక్కడ పది రోజులైనా మేము కూర్చుంటాం శవాన్ని పెట్టి, కానీ మేమన్న డిమాండ్లు మాత్రం పరిష్కారం కావాలి. దాని సందర్భంగా ఆర్టీఓ ఎవరో ఇద్దరిని రమ్మనడట ఇక్కడి నుంచి. నన్ను రమ్మంటే నేను పోను, నా ప్రతినిధులు పంపిస్తా, అది కూడా నేను పోలీసులకు సహకరిస్తానని చెప్పాను. పోలీసు ఆయన వచ్చి చెప్పిండు, సార్ ఒక ఇద్దరిని ఆర్టీఓ దగ్గరికి పంపండి అని. పంపిస్తా అని చెప్పాను. ఇద్దరిని పంపిస్తా, ఇద్దరిని తీసుకొని పోండి, మీరు ప్రశాంతంగా చెట్ల కింద కూర్చోండి, మీకు ఏ పని లేదు. ప్రమాణ పూర్తిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాయా, ఒక్క ఒక్క అణువంతా ఎలాంటి లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయకుండా నా బిడ్డ శవాన్ని తీసుకొని నేను ఇక్కడే కూర్చుంటాయా పరిష్కారం అయ్యేంత వరకు. నేను ఇంతకన్నా హామీ ఏమి ఇవ్వాలి చెప్పండి. ఎవరి నుంచో ఏదైనా అపశృతి జరిగితే వాటన్నింటినీ జాగ్రత్తగా పోలీసులు కాపాడుకోండి. ఎందుకంటే మా దాంట్లో కూడా ఎవడో ఒక చెంచాగాడు ఉంటాడయ్యా. ఆ చెంచాగాడు వాళ్ళ వల్లనే సమాజం, మా సమాజం అందరికీ నష్టం జరుగుతుంది. దాదాపు ఈ ప్రశాంతమైనటువంటి లా అండ్ ఆర్డర్ని కాపాడే ధర్నా, రాజ్యాంగం పట్టుకొని వేల కిలోమీటర్లు నడిచినటువంటి యాత్రికునయ్యా నేను. నేను నేను అలాంటి వేరే అలాంటి చర్యలు చెయ్యను. నేను నేను ఈ శవాన్ని పట్టుకొని కూర్చుంటున్నాను, ఆ సమస్య పరిష్కారం కావాలి. అదే రోడ్డు మీదకి పోయి లక్షల మందిని యంత్రాంగాన్ని మొత్తాన్ని దిగ్బంధిస్తే ఈ సమస్య ముఖ్యమంత్రి దృష్టికి పోతే ముఖ్యమంత్రి స్పందించి వెంటనే పరిష్కరిస్తాడన్న నమ్మకం నాకుంది. కానీ అది జరగలేకపోయింది. మీరు రావద్దు, రోడ్డు మీదకి రావద్దు అన్నారు. ఇది ఎక్కడ ఘర్షణ తలదీస్తుందో అని, మాకు మీకు ఏ నష్టం జరిగిద్దో అని భయపడి భయపడ్డాను నేను, నిజంగా భయపడి భయపడి వెంటనే తెలివితో జ్ఞానంతో ఇక్కడే కూర్చుందామని నిర్ణయం తీసుకున్నాను. జరగనీయండి, రోడ్డు మీదకి పోతే వెంటనే పరిష్కారం కావచ్చు, కానీ దాడి ఏం జరిగిద్దో భయం అయింది. నాలుగు రోజులు లేటు కానీ ఈ శవాన్ని పట్టుకొని ఇక్కడే కూర్చుంది. ప్రతి తల్లి అమ్మ అంబేద్కర్ ద్వారా లాభపడ్డలు ఎవరైనా, అది రేషన్ కార్డు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, నీ బిడ్డలు చదువుకోవచ్చు, లాభపడ్డోళ్ళు కానీ మంచినీళ్ళు ఇవ్వండి అమ్మ, చాయ్ పోయండి, అందరికి అంత కంట్రోల్ బియ్యమని ఆడ నుండి గంత సాంబారు పోసి పప్పుచారు పోసి గంత అన్నం పెట్టి వీళ్ళని సాయంత్రం దాకా రేపటి దాకా తలా ఇంత సహకరించండి. ఈ ఈ శవంకి సంబంధించిన రథం ఇటు పెట్టండి అయ్యా, జాగ్రత్త ఇటు పెట్టండి, మళ్ళీ డిస్టర్బ్ కావద్దు, ఇటు పెట్టండి. ఈ రథం ముందు ఆ అబ్బాయి చనిపోయిన మరణించిన అతని తల్లి, నేను ముఖ్య నాయకత్వం ఇక్కడ కూర్చుంటాం. ప్రశాంతంగా మీరు ఇక్కడ కూర్చోండి, పుస్తకాలు చదువుకోండి.